Open టాక్కి స్వాగతం. రాష్ట్రంలో రాజకీయం రోజు రోజుకి వేడెక్కుతుంది. పార్టీలు ఆ తమ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నాయి. అయితే ఇప్పుడు కడప, పులివెందుల ప్రాంతాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఎందుకనంటే వాస్తవానికి అవి వైసీపీ కంచుకోటలు, వాటి గెలుపు గురించి ఆలోచించాల్సిన పని లేదు. కానీ మారిన రాజకీయ పరిస్థితుల్లో ఆ ప్రాంతాల్లో ఆ సీట్లలో గెలవటం ఇప్పుడు కష్టంగా మారింది. అది జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, అవినాష్ రెడ్డికి కావచ్చు, ఆ సీట్లలో గెలుపు అనేది అంత ఆషామాషీ వ్యవహారం కాదు. ఎందుకు అంటే వివేకానంద రెడ్డి హత్య కేసు తీవ్ర స్థాయిలో డ్యామేజ్ చేసింది. అదే సమయంలో షర్మిల, సునీత, వివేక హత్య కేసునే ప్రధాన అంశంగా సింగిల్ పాయింట్ ఎజెండాలాగా ఇప్పుడు ఆ ప్రాంతం మొత్తం కూడా సుడిగాలి పర్యటన చేస్తూ జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని తీవ్రంగా డ్యామేజ్ చేసే పరిస్థితి. స్వయంగా సొంత కుటుంబ సభ్యులైనటువంటి చెల్లి, తల్లి, ఇంకొక చెల్లి అయినటువంటి సునీత వీళ్ళంతా కూడా ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డికి ఓటేయొద్దని పిలుపునిచ్చారు. మరి ఎప్పుడైతే సొంత కుటుంబమే ఓటేయొద్దని పిలుపునిచ్చిందో పులివెందుల లాంటి ప్రాంతంలో దాని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వివేక హత్య కేసు ఐదేళ్ల తర్వాత కూడా ఇంత సజీవంగా ఉంది, ఇంత ఎఫెక్టివ్ చూపుతుంది అంటే ఆ హత్యను సొంత కుటుంబంలో జరిగిన దారుణంగా భావించారు కాబట్టి. అంటే పులివెందుల, కడప ప్రాంతాల్లో డ్యామేజ్ వైసీపీకి భారీగా జరుగుతుంది. గతంలో తొంభై వేల మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో గెలిచాడు. మూడు లక్షల ఎనభై వేల ఓట్ల మెజార్టీతో అవినాష్ రెడ్డి పార్లమెంట్ని గెలవడం జరిగింది. మరి ఇప్పుడు మెజారిటీల సంగతి దేవుడెరుగు, గెలవటమే కష్టంగా మారిన పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో గట్టెక్కాలంటే ఏం చేయాలా? జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితి లేదు, తన రాష్ట్రం మొత్తం తిరగాల. అవినాష్ రెడ్డి ఆల్రెడీ హత్య కేసులో ఇరుక్కుపోయి మొహం ప్రజలకు జీపించలేని పరిస్థితిలో ఉన్నాడు. పోనీ తల్లి బయటకు వస్తుందా అంటే నేను ఎవరికి ప్రచారం చేయనని భీష్మించి కూర్చుంది. పోనీ చెల్లి అంటావా, చెల్లె ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి యాంటీగా ప్రచారం మొదలుపెట్టింది. మరి ఎవరు రావాలి, ఎవరు పులివెందుల, కడప ప్రాంతాల్లో ప్రచారం చేయాలి, ఎవరు జగన్మోహన్ రెడ్డిని గద్దెనెక్కించాలి అంటే ఆ కుటుంబంలో ఇక మిగిలిన ఏకైక వ్యక్తి ఆ భారతీరెడ్డి మాత్రమే. అంటే ఇప్పుడు భారతీరెడ్డిని జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో రంగంలోకి దింపాడు. అంటే పోటీలోకి కాదు, అక్కడ ఇంటింటి ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తగ్గకుండా చూడాల్సిన బాధ్యత, కడప పార్లమెంటు సీటు గెలిపించాల్సిన బాధ్యతను ఇప్పుడు భారతీరెడ్డి చేతిలో పెట్టాడు. దాదాపుగా భారతీరెడ్డి ఇవాళ రేపట్లో కూడా పులివెందులకు మకాం మారుస్తుంది. ఆల్రెడీ వెళ్ళిపోయిందని కూడా కొంతమంది చెప్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే రెండు మూడు దఫాలుగా వెళ్ళి చర్చలు కూడా నడిపిందట. ఏదైతే పులివెందుల్లో అసంతృప్తులు ఉన్నారు, వైసీపీ పాలన పట్ల వ్యతిరేకులు ఉన్నారు, అంటే ఆ వైసీపీ నాయకులే వ్యతిరేకతతో ఉన్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఆత్మీయ సమావేశం పెట్టినప్పుడు చాలామంది తప్పుకుపోయారు. ఎందుకు తప్పుకుపోయారంటే పెండింగ్ బిల్లులు ఇవ్వాలి వాళ్ళకి. సో వాళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి మీకు న్యాయం చేసే బాధ్యత నాది అని చెప్పి భారతీరెడ్డి ఇప్పటికే మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అలాగే ఏ ఏ ప్రాంతాల్లో బలంగా అంటే ఇతరులు బలంగా ఉన్నారు, ఏ ఏ ప్రాంతాల్లో వైసీపీ బలహీనంగా ఉందనే దాని మీద ఆ పూర్తి స్థాయి ఒక నివేదికనైతే తెప్పించుకున్నట్టుగా తెలుస్తుంది. ఆయా ప్రాంతాలు ఊర్లలో స్వయంగా ఆ భారతీరెడ్డిని డోర్ టు డోర్ ప్రచారం చేసి వాడి మెజార్టీ పెంచే ప్రయత్నం చేస్తున్నట్టుగైతే తెలుస్తుంది. అంటే మొత్తంగా సునీత షర్మిల దెబ్బతో జగన్మోహన్ రెడ్డి ఓటమి భయంతో భారతీరెడ్డికి పగ్గాలు అప్పగించిన పరిస్థితి. ఇప్పటికే రూట్ మ్యాప్తో సహా ఆ సపోర్టింగ్ టీంతో సహా మొత్తం కూడా సిద్ధం చేసుకుంది. అయితే ఇదే భారతీరెడ్డి గతంలో ఒక ప్రచారం చేసుకుంది. ఏం ప్రచారం చేసిందంటే అటు అమ్మఒడి ప్రచారం చేసింది, అలాగే ఇంకొక ప్రచారం కూడా చేసింది, నలభై ఐదేళ్లకే మహిళలకు పింఛను. ఈ రెండు ప్రచారాలు ఎవరు చేశారా అంటే భారతీరెడ్డి చేసింది. మీకు పాత వీడియోలు తెలుగుదేశం పార్టీ గతంలో వేసింది, మీకు సోషల్ మీడియాలోకి వెళ్తే కనపడతాయి. మీకు జగన్మోహన్ రెడ్డి మీ కష్టాలు చూశాడు, మహిళల కష్టాలు చూశాడు, అందుకనే నలభై ఐదేళ్లకే పింఛన్ ఇస్తున్నాడని చెప్పి స్వయంగా భారతీరెడ్డి చెప్పిన పరిస్థితి. సో ఇచ్చాడా అంటే ఇవ్వలేదు, పక్కన పెడదాం. అమ్మఒడిని చూసారా? అమ్మఒడి విషయంలో కూడా ఏం చెప్పింది భారతీరెడ్డి? మీ ఇంట్లో ఒక పిల్ల ఒక పిల్ల ఉంటే ఒక ఒకరే ఉంటే పదిహేను వేలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు జగనన్న మీకు ఇస్తాడు, ముప్పై వేలు మీ అకౌంట్లో పడతాయని చెప్పింది. కానీ ఎంతమందికి ఇచ్చారు? ఒకరికే ఇచ్చారు, అది కూడా పదిహేను వేలు ఇవ్వలేదు, పదమూడు వేలే ఇచ్చారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక మోసాలు స్వయంగా భారతీరెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ప్రచారం చేసింది. అదే పులివెందుల లాంటి ప్రాంతానికి, కడప లాంటి ప్రాంతానికే పరిమితమైంది, రాష్ట్రం మొత్తం తిరగలేదు అనుకుంటే అది వేరే విషయం. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు భారతీరెడ్డి బయటికి వెళ్తే నిలదీసే పరిస్థితి కూడా ఉంది. అమ్మా నలభై ఐదేళ్లకు పింఛన్ అన్నావు రాలేదు, అమ్మా ఇద్దరు పిల్లలకి అమ్మఒడి అన్నావు రాలేదు అని వాళ్ళు నిలదీస్తే మరి భారతీరెడ్డి ఏం సమాధానం చెప్తుందో మనకైతే తెలియదు. కానీ కాబట్టి భారతీరెడ్డి రెండు రకాలుగా ప్రచారాన్ని ప్లాన్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి, కొన్ని ప్రాంతాల్లో డోర్ టు డోర్ ప్రచారం చేయటం, రెండు మొత్తం ఆ నియోజకవర్గం మొత్తం కూడా పర్యటన చేయటం. ఇదే సమయంలో కడపలోని కొన్ని ఇతర అసెంబ్లీ నియోజకవర్గాలలో కూడా ప్రచారం చేయాలని నిర్ణయించుకుంది. అంటే ప్రధాన ఫోకస్ పులివెందుల. ఇదే సమయంలో మరి అవినాష్ రెడ్డిని గెలిపించొద్దా? అవినాష్ రెడ్డి కూడా భారతీరెడ్డికి సొంత మనిషే కదా. మరి అవినాష్ రెడ్డికి భారతీరెడ్డికి ఉన్న బంధం మనందరికీ తెలిసిందే కదా. మరి జగన్మోహన్ రెడ్డిని గెలిపించినప్పుడు అవినాష్ రెడ్డిని గెలిపించాల్సిన బాధ్యత కూడా భారతీరెడ్డి మీద ఉంది. అందుకని ఏం చేసింది, ఇటు పులివెందుల్లో ప్రచారం చేయడంతో పాటు ఇతర పార్లమెంటులోని పరిధిలోని ఇతర అసెంబ్లీల్లో ఎక్కడైతే అవినాష్ రెడ్డి మీద యాంటీ ఎక్కువ ఉందో, ఎక్కడైతే సునీత కానీ షర్మిల కానీ ఎక్కువ డ్యామేజ్ చేస్తున్నారో ఆ ప్రాంతాలలో కూడా ప్రచారం చేసి అవినాష్ రెడ్డి ఓడిపోకుండా కాపాడాలనేది ఇక్కడ వీరి ప్రధాన ఉద్దేశంగా కనపడుతుంది. దానికి సంబంధించి ఆల్రెడీ రూట్ మ్యాప్ అయితే సిద్ధం చేశారు. అయితే ఏ ఏ ప్రాంతాల్లో ప్రచారం చేయాలనే దాని మీద ఇప్పటి వరకు స్పష్టత లేనప్పటికీ కూడా ప్రచారానికైతే భారతీరెడ్డి ఆ రంగం సిద్ధం చేసుకుంది. సో దీనికి సంబంధించిన వార్త అయితే ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇది కూడా గతంలో ఎన్నికల సమయంలో భారతీరెడ్డి ప్రచారం చేస్తున్న నాటి పిక్కే మనం పెట్టింది, బహుశా లాస్ట్ ఎన్నికలు అప్పుడు అనుకుంటుంది. సో ఇక్కడ చూడండి, భారీ మెజారిటీయే లక్ష్యం, భారతీకి పులివెందుల బాధ్యతలు, షర్మిల సునీతల హడావిడితో అలర్ట్. సో ఇక్కడ ఈ భారీ మెజారిటీ అనేది ఉతిదే, ఉతి ఫేకు డమాబుష్. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు పాలన చేశాడు, why not one seventy five అంటాడు, ఒక్క సీటు కూడా ఓడిపోకూడదు అంటాడు. పులివెందులో మాత్రం మెజార్టీ రాదా? గతంలోనే తొంభై వేలు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తొంభై వేలు వస్తే నిజంగా నువ్వు ప్రజలకు మంచి పరిపాలన చేస్తుంటే అది డబల్ అవ్వాలా? మరి ఎందుకు నీకు ఇంత భయం? సో ఈ భారీ మెజార్టీ అనేది బైక్ పైకి మేకప్. ఎందుకని భారతీరెడ్డిని రంగంలో దింపాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అంటారని మెజారిటీ కోసం దింపినట్టుగా చెప్తున్నారు. మరి మెజారిటీ కోసం మరి ఆ చంద్రబాబు గారు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని దింపలేదే, నువ్వు మాత్రమే ఎందుకు దింపావు భయంతో? సో అది అసలు మ్యాటరు. ఇక భారతీకి పులివెందుల బాధ్యతలు. ఇక అసలు విషయం ఇక్కడ ఉంది చూడండి, షర్మిల సునీతల హడావిడితో అలాట్. సో అంటే షర్మిల సునీత డ్యామేజ్ చేస్తున్నారని జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు. ఆ ఉద్దేశంతోనే భారతీరెడ్డిని దింపాడు. అసలు వార్త ఇదే కరెక్టు. షర్మిల సునీత ఎప్పుడైతే రంగంలో దిగి దిగుతున్నారో, రంగంలోకి దిగారో ఆ దెబ్బతో జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయ్యి ఇప్పుడు ఆ భారతీరెడ్డిని అయితే జరగడం జరిగింది. సో త్వరలోనే పులివెందుల కుమ్మకం, ఇంటింటా ప్రచారానికి పక్కా ప్రణాళిక. అంటే ఎక్కువ శాతం ఇంటింటి ప్రచారం, అంటే డోర్ టు డోర్ ప్రచారానికి ఎక్కువగా ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి నెల రోజుల్లో డోర్ టు డోర్ మొత్తం సాధ్యమంటే మరి ఆలోచించాలి. కడపలోని మరికొన్ని స్థానాల్లో కూడా నా చెప్పే కదా అవినాష్ రెడ్డి కోసం, పులివెందుల్లో అంటే జగన్మోహన్ రెడ్డి కోసం, మిగతా కడపలోని ఇతర ప్రాంతాల్లో ప్రచారం అంటే అది అవినాష్ రెడ్డి గెలుపు కోసం. అక్కడ ఎమ్మెల్యే సీట్ల కంటే కూడా ఎంపీ సీటు అక్కడ వీళ్ళకి ప్రెస్టేజ్ ఇష్యూ కాబట్టి జగన్మోహన్ రెడ్డిని గెలిపించడం ఎంత ముఖ్యమో భారతీరెడ్డి అవినాష్ రెడ్డిని గెలిపించడం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఇతర ప్రాంతాల్లో కూడా రెండు. ఇక టూర్ షెడ్యూల్ దాదాపు ఖరారు, సిద్ధమవుతున్న సపోర్టింగ్ టీము హాట్ హాట్గా ఆ రాజకీయం. సో టూర్ షెడ్యూల్తో పాటు సపోర్టింగ్ టీం భారతీరెడ్డితో పాటు వెళ్ళబోయే ఆ టీం ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే సిద్ధం చేసుకున్నారు. ఏ ఏ ఏరియాలో ఫోకస్ పెట్టాలనేది సిద్ధం చేసుకున్నారు. అసంతృప్తులతో ఇప్పటికే పిలిచి మాట్లాడినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ అవినాష్ రెడ్డి ముఖం చూపించలేని పరిస్థితి రావడం వల్ల భారతీరెడ్డి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే అవినాష్ రెడ్డి వివేక హత్య కేసులో నిండా మునిగిపోయాడు. నేను చెయ్యలేదు అన్నా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. తాను గతంలో లాగా చనువుగా ప్రజలతో మమేకమయ్యే పరిస్థితి లేదు. తన ముఖాన్ని ప్రజలకు చూపించలేకపోతున్నాడు. ఆల్రెడీ తండ్రి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఏ కేసులో? ఈ కేసులోనే. ఇప్పుడు ఏ విధంగా వెళ్ళి మొహం చూపించి ఓట్లు అడుగుతాడు? కాబట్టి తాను కూడా జగన్మోహన్ రెడ్డే ఓటు అడగలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? వివేకాన్ని చంపింది ఎవరో ఆ ప్రజలకు తెలుసు, దేవుడికి తెలుసు అన్నాడు తప్ప ఏం మనోడికి ఓటేయండి మనోడు చంపలేదని చెప్పలా. అవినాష్ రెడ్డికి ఈ కేసుకి సంబంధం లేదని జగన్మోహన్ రెడ్డే చెప్పలా. కాబట్టి బాగా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు భారతీ రెడ్డిని రంగంలో దింపి ఆ డ్యామేజ్ని కవర్ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇటు పులివెందులతో పాటు అటు కడపలోని కొన్ని ఇతర నియోజకవర్గాల్లో కూడా భారతీరెడ్డి ద్వారా ప్రచారం చేయించాలనేది వీళ్ళ ప్లాన్గా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డిలో ఓటమి భయం పట్టుకుంది, మెజారిటీ సంగతి దేవుడెరుగు, ఇప్పుడు గెలవటమే అతి కష్టంగా మారింది. కాబట్టి ఓడిపోతే పరువు పోతుంది కాబట్టి కడప ఓడిపోయినా, పులివెందుల ఓడిపోయినా, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తం గెలిచి ఆ రెండు ఓడిపోయినా చాలు, అంతకంటే ఘోర అవమానం ఉండదు. కాబట్టి ఆ రెండు ప్రాంతాల మీద ప్రత్యేక ఫోకస్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి కూడా వివేక హత్య కేసు నేపథ్యంలో తలెత్తుకోలేని పరిస్థితి. అందుకనే మహిళా సెంటిమెంట్తో భారతీరెడ్డిని రంగంలో దింపి డోర్ టు డోర్ ప్రచారానికి జగన్మోహన్ రెడ్డి రంగం సిద్ధం చేశాడు. అంటే ఓటమి భయం ఉంది కాబట్టే తప్పని పరిస్థితుల్లో భార్యను రంగంలో దింపాడని ఆ టాపిక్ నడుస్తుంది. మరి చూద్దాం, భారతీరెడ్డిని ప్రజలు ఆహ్వానిస్తారా లేదా వివేక హత్య కేసు డ్యామేజ్తో ప్రజలు చీకొడతారా అనేది వేచి చూద్దాం.